నమస్తే, welcome to one TV health. ఈరోజు మన వీడియో బ్యూటీ వీడియో. అసలు పార్లర్ కి వెళ్లకుండానే మన ఇంట్లోనే ఫేస్ ని గ్లామర్ గా ఎలా చేసుకోవచ్చో చూద్దాం. ఈ ఫేస్ ప్యాక్ ని తయారు చేయడానికి మన ఇంట్లోనే దొరికే ఇంగ్రీడియంట్స్ ని యూస్ చేస్తున్నాం. ఈ ప్యాక్ మనకి యాక్ని, పిగ్మెంటేషన్, డార్క్ స్పాట్స్ వంటి సమస్యలు ఉంటాయి కదా, ఆ సమస్యల్ని తగ్గిస్తుంది. ఇంకా స్కిన్ కి న్యాచురల్ బ్లీచింగ్ ఎఫెక్ట్ కూడా అందిస్తూ స్కిన్ ని బ్రైటింగ్ చేసేందుకు కూడా సహాయపడుతుంది. సో మరి పార్లర్ లాంటి గ్లోని ఎలా అందిస్తుందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎండ్ వరకు చూసేయండి. ఇంట్లోనే పార్లర్కి వెళ్ళనవసరం లేకుండా స్కిన్కి న్యాచురల్ గ్లో అందించే ఫేస్ ప్యాక్ని చూసేద్దాం. ఇందుకు కావలసినటువంటి ఇంగ్రీడియంట్స్ వచ్చేసి టమాటో, ఆలు, నిమ్మకాయ, పెరుగు, ముల్తానీ మట్టి, ఇంకా శనగపిండి. ముందుగా టమాటో, ఆలు, నిమ్మరసాన్ని వేసి మిక్సీ పట్టాలి. తర్వాత ఈ మిశ్రమాన్ని వడకట్టి పక్కన పెట్టాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పెరుగుని వేసుకుందాం. స్కిన్ పైన డార్క్ స్పాట్స్, రింకిల్స్ ని తగ్గిస్తుంది పెరుగు. ఇందులో అద్భుతమైన మాయిశ్చరైజింగ్ ఏజెంట్స్ నిక్షంగా ఉంటాయి. అలాగే 1 టేబుల్ స్పూన్ ముల్తానీ మట్టిని వేసుకుందాం. ఇది వచ్చేసి మన స్కిన్ టోన్ ని మెరుగుపరిచేందుకు సహాయపడుతుంది. తర్వాత 1 స్పూన్ శనగపిండిని కూడా యాడ్ చేసేయండి. న్యాచురల్ గా ఫెయిర్నెస్ ని అందించేందుకు సహాయపడుతుంది. ఇప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ ని బాగా మిక్సీ చేయండి. తర్వాత ఫేస్ కి అప్లై చేసి 15 నిమిషాల పాటు ఉంచి తర్వాత కడిగేసేయాలి. సో మరి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.